related communities also. ఒక గ్రామంలో మనం చేస్తున్నప్పుడు వాళ్ళ పార్టిసిపేషన్ కూడా కావాలి. సో మాకున్న ఛాలెంజెస్ కూడా ఏంటంటే ఇవన్నీ ఒకటి నిధులు కొరత ఉంది, కానీ నిధుల కొరతను ఎలా అధిగమించాలనేది ఒక ఆలోచన. అలాగే ఇప్పుడు జాతీయ జలజీవన్ మిషన్ కావాల్సిన నిధులు లేవు మన దగ్గర. సో దానికి there are certain banks who are willing to come forward. మేము 30% కూడా చేయలేని పరిస్థితిలో ఉన్నాం కాబట్టి మేము మొత్తం 100% మేము చేస్తాం, మేము లోన్ ఇస్తాం, తర్వాత మీరు చేయండి, అలాంటి ప్రతిపాదనలు. సో వీల్ ఎక్స్ప్లోర్. ఈ వీటికి సంబంధించి ప్రత్యేకించి నేను మీకు డిస్కస్ విత్ లేటర్.
ఈ ప్లాస్టిక్ కవర్ల వల్ల చాలా గార్బేజ్ పెరుగుతుంది. కాలువలన్నీ కూడా అంటే అవన్నీ స్టక్ అయ్యే పరిస్థితి ఉంది. అంటే ఈ ప్లాస్టిక్ కవర్ల మీద కూడా గతంలో కొంత నిషేధం విధించారు, మళ్ళీ అది
ఇది నిషేధం కాదండి, it should be cultural responsibility.
అంటే దాని మీద అవగాహన.
అంటే మనం మన కాదు, ఏదైనా సరే మనం చట్టాలు చేసేయటం ఈజీ, కానీ applicability should come from people. ఇప్పుడు నాకు బాధ్యత ఉంటుంది, నేను తినేసి నేను పడేసి నేను ఇంత మాట్లాడేస్తే అది నా బాధ్యత. It's also cultural individual responsibility కూడా ఉంటుంది. దీనికి ఏంటంటే ఎక్కడో చోట దాన్ని మనం you have to keep on building that thought within the people. That's what.
Sir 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 sir
కేవలం ఆరంభ అయిపోయింది, తర్వాత ఆర్భాటానికి పరిమితం, ఎంత ప్రమోషన్
మరీ అంత తీసేయకూడదండి.
సార్?
అంటే అలాగా, సారీ, అలాగదు అలాగదు ఇప్పుడు అలాగదండి. ఇప్పుడు మీరు ఒక పథకం చెప్పినప్పుడు see you have to be little generous also.
sir
Okay, దానికి సంబంధించి మీ దగ్గర డబ్బులు లేవు, అప్పులు చేసి తెచ్చి తెచ్చి పెడతారు, లేదంటే అప్పులు ఎట్లా తీరుస్తారు? మీ నుంచి గవర్నమెంట్ నుంచి ఎంత పర్సెంటేజ్ దీనికి సంబంధించినటువంటి కాంట్రిబ్యూషన్ ఉంటుంది?
ఏ దేనికి సంబంధించి, దీనికి సంబంధించి ఈ ప్రాజెక్ట్ సంబంధించి it's not nothing to do with the government, it's only private initiative, public initiative.
సెంట్రల్ గవర్నమెంట్ ప్రాజెక్ట్
ఇది మోర్ ఆఫ్ దీని డబ్బుల కంటే మీకు ఎంత ఖర్చు ఉంటుంది చూడండి. సైకిల్స్, ట్రైసికల్స్, మీరు చెప్పినట్టుగా ఉన్న ట్రైసికల్స్ని వాడటం, ఉన్న ఎక్విప్మెంట్ని వాడటం, అలాంటి ప్రయత్నం తప్ప దీంట్లో ఇన్వెస్ట్మెంట్ తక్కువ. సో అందుకని ఇప్పుడు ఉన్న పరిస్థితి, ఆంధ్రప్రదేశ్ పరిస్థితులకి గ్రామాలను ఫస్ట్ మనం ఏదైనా శుద్ధి చేయాలంటే ఇది అసలు డబ్బు ప్రభుత్వం నుంచి చాలా మినిమలిస్టిక్గా ఉండి ఉన్న అధికార యంత్రాంగాన్ని వాడుకొని ఏం చేయగలం అనేది చాలా తక్కువ. మళ్ళీ జీతాలు పెంచక్కర్లేదు.
కాస్ట్ ఎంత అనుకున్నారు?
ఎస్టిమేషన్ మీకు ప్రతి గ్రామ పంచాయతీకి ఏముంటుందండి, ఒక 6 మంది ఉన్న ఎగ్జిస్టింగ్ వాళ్ళని పట్టుకోవాలి, లేదంటే ట్రైసైకిల్, 2 డబ్బాలు.
sir, any plans sir, any plans?
Sir, మీరు A1 మీరు ఛార్జ్ తీసుకున్నప్పుడు నాకు పంచాయతీరాజ్ రూరల్ డెవలప్మెంట్ డిపార్ట్మెంట్ చాలా ఆసక్తి కానీ మీరు జేజేఎంలో రివ్యూ చేసినప్పుడు మనకు దాదాపు 5,000 కోట్లు గ్రామ నుంచి రాలేదు. Because చెప్తే మన స్టేట్ కంట్రిబ్యూషన్ ఇవ్వలేదు ప్రాపర్.
అవును,
నెక్స్ట్ ఏఐబికి సంబంధించి ఒక 125 కోట్లు రావాలి, రాలేదు. నెక్స్ట్ ఫైనాన్స్ కమిషన్ డబ్బులు కూడా డైవర్ట్ చేశారు. ఇలాంటి ఛాలెంజెస్ నేపథ్యంలో మీరు అనుకునే గాంధీజీ కలలు కన్నా గ్రామ స్వరాజ్యాన్ని ఏ విధంగా చేయబడుతుంది. ఎలాంటి మెథడ్స్ ద్వారా మీరు ముందుకెళ్తారు?
అంటే for every leadership there'll be challenges కదండి. ఇప్పుడు మీరు అన్నీ మేము వెళ్ళి దిగితే కూర్చున్నప్పుడు, ఫర్ ఎగ్జాంపుల్ నేను కూర్చున్నప్పుడు, it all depends on how you convince people. కొంత మోటివేట్ చేయాలి జనాన్ని, కొంతమంది లీడర్షిప్ని మోటివేట్ చేయాలి. కొన్నిసార్లు the way you speak to bank people, for example నేను కూర్చొని మాట్లాడుతున్నప్పుడు వాళ్ళ కాన్ఫిడెన్స్ రాగలగాలి. సో వాళ్ళు కొన్ని వే అవుట్ చెప్పారు, మీరు ఢిల్లీకి వెళ్ళి వీళ్ళతో మాట్లాడి ట్రై టు వేవ్ ఆఫ్. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ 18% మనం జిఎస్టీ కట్టాలి, లేదా మేమేం అడిగాం, 70 to 30గా, నేను 70-30 కాకుండా మీరు 90-10 లాగా రేషియోలో అడగండి అంటే, ఓకే మాకు గవర్నమెంట్ ఆఫ్ ఇండియాతో మాట్లాడుకుని వాళ్ళు ఏం చెప్తే మేము చేస్తాం. Again, these are the issues which will sort out when we speak to the national leadership.
Sir, any plans, sir? Pawan Kalyan sir, any plans to convert energy from waste?
అది కూడా ఉంది కదా, that's part and parcel అండి అది.
So ఇది పైలట్ కాబట్టి అంటున్నారు స్టేట్.
అది కూడా ఉందండి. మీరు చూస్తే అంటే ఏం లేదు, మీకు ఇది అన్నీ ఒకేసారి ఊదరగొట్టేయడం ఎందుకని, that's where you can see అంటే డిస్ప్లే. మీరు ఎస్పెషల్ ఆ థ్రెడ్ కనుక మీరు ఆ చక్రం అది దాన్ని ఏమంటుందండి, what is the technical term?
Interlinking, sir. How it's interlinking each other.
Okay, this entire ఈ సాలిడ్ లిక్విడ్ రిసోర్స్ మేనేజ్మెంట్ ఎలా ఉంటుంది అనేది ఆయన చాలా క్లియర్ కట్గా చెప్పారు. దాంట్లో చూస్తే మీకు ఇంక్లూడింగ్ దీని చెత్త నుంచి గ్యాస్ ఎలా చేయాలి, ఇవన్నీ ఆల్రెడీ చేసినవే, బట్ it's more ఎలాబరేట్గా ఉన్నాయి. You can go through it and you'll get extreme clarity on each and every doubt. Thank you.
Last 5 years లో గ్రామీణ ప్రాంతాలు పూర్తి
ఒక లెట్ మీరు చెప్పండి సార్. Let
power generation plants కూడా చేయొచ్చు సార్, దానికి
గార్బేజ్ నుంచి
పవర్ జనరేషన్.
అది కూడా ఉందండి. అది అంటే ఇదేం లేదు, మేము మాకేమవుతుందంటే ఇది ఫస్ట్ if I ఒక్క నియోజకవర్గానికి కానీ సంపూర్ణంగా అప్లై చేయగలిగితే దీన్ని, ఆల్ the challenges మీరు ఉన్నాయి. కొన్నిసార్లు మేబీ మేము కొన్ని ఆలోచించి ఉండకపోవచ్చు, కొన్ని కొత్త ఐడియాస్ రావచ్చు, లేదంటే లోటుపాట్లు ఏంటి. అందుకనే we named it as a pilot project. కానీ దీన్ని వెంటనే స్వచ్ఛ భారత్ లాగా అమలు చేసేస్తున్నాం చెప్పట్లు, మేము ఇక్కడ ప్రయత్నం చేస్తున్నాం. We are making an attempt. So I'm very clear about what I'm saying. మేము ఒక ప్రయత్నం చేస్తున్నాం.
సార్ పవన్ కళ్యాణ్ గారు, మీరు ప్రతి శాఖ మీద ముఖ్యమంత్రి గారు మీరు అధ్యయనం చేస్తారు. 5 ఏళ్ళకి ఏం జరిగింది, అవకతవకలు మీరు అధ్యయనం చేస్తున్నారు. కానీ ప్రతిపక్షం వైసీపీ వాళ్ళు 15 రోజులు మీరు ఫామ్ చేసిన గవర్నమెంట్ ఫామ్ చేసిన 15 రోజుల నుంచి ఇచ్చిన హామీలు అమలు చేయట్లేదు, అది ఇదని ఆరోపణలు చేస్తారు. ఎక్సైజ్ మీ నియోజకవర్గం వంగ గీత గారు కూడా నిన్న కామెంట్ చేశారు.
వాళ్ళ అలా కాదు, వాళ్ళు అలా చేయకపోతే ఆశ్చర్యపోవాలి. వాళ్ళు 5 సంవత్సరాలు పాపం ఓడిపోయినందుకు అంత మాత్రం బాధ ఉండదా, భరించాలి పాపం. సార్ మీరేదో అడుగుతున్నారు.
రామ్కీ గ్రూప్ కానీ చాలా వండర్స్ క్రియేట్ చేసినాయి సార్. వాళ్ళు కూడా ఏంటంటే.
ప్రాబ్లం ఏమవుతుందంటే, నిన్న కన్నబాబు గారు మాట్లాడుతూ ఉంటే scaling up is the issue అండి. అంటే ఒక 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 చోట చేసేయటం ఈజీ, దాన్ని స్కేల్ అప్ చేయటం ఏమేమి ఛాలెంజెస్ ఉన్నాయి, ఇవన్నీ మేము వెళ్ళి దిగితే కానీ మళ్ళీ ఒక అవగాహన. సో that's
ఇప్పుడు అన్ని మున్సిపాలిటీలు వాళ్ళే గ్యాదర్ చేస్తున్నారు సార్.
జీపీలో కూడా కాన్స్టిట్యున్సీ వైజ్గా కూడా వాళ్ళే గ్యాదర్ చేస్తారు. ఇప్పుడు మనం చేయడానికి కూడా ఇప్పుడు చెత్త మొత్తం కూడా వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతుంది.
లేదు, సార్టింగ్ అవుట్ ఆ మోడల్ మేము ప్రయత్నం చేస్తున్నాం. అంటే మీరు ఆల్రెడీ డిసైడ్ చేశారు ఎటు వెళ్ళిపోతున్నాను, మేము ఇంకా డిసైడ్ చేయలేదు.
సార్ సార్ సార్
చాలా సమీక్ష.
Thank you.
Sir, ఇప్పటికీ చాలా చోట్ల చెత్త రోడ్ల మీదకి వచ్చి ఆ పశువులు కానీ కుక్కలు కానీ వాటికి తీసుకొచ్చినప్పుడు బైక్స్ వాళ్ళు ముఖ్యంగా బైక్ స్కిడ్ అయిపోయి చాలా మంది మరణించడం జరుగుతుంది, కొంతమంది కోమాలోకి వెళ్ళిపోవడం జరుగుతుంది.
అవును,
ఎస్పెషల్లీ అవనిగడ్డ ప్రాంతంలో ఒక డంపింగ్ యార్డ్ వస్తే కనీసం ఒక 20-30 మంది సంవత్సరాలు చనిపోతున్నారు, యాక్సిడెంట్లుగా అయిపోతా ఉంది. అంటే వాటికి ప్రత్యామ్నాయంగా ప్రజెంట్ మీరేమన్నా ఇప్పటికిప్పుడు ఏమన్నా?
అంటే ఒకటి ఇప్పుడు మనకి lot to be spent on advertisement, అంటే అవగాహన కార్యక్రమం త్రూ పేపర్స్, మాధ్యమాల ద్వారా కావచ్చు, కొంత సోషల్ మీడియా ద్వారా కావచ్చు. ఇదేంటంటే it's constant education కదండి. Educating public is the toughest job. అది మేము ఇండివిజువల్ రెస్పాన్సిబిలిటీ తీసుకొని మాతో స్టార్ట్ చేస్తున్నాం. Let see where it will take to, and we need your cooperation. Thank you, thank you very much.